హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి చిక్కుడండి. ఇది పెట్టేసి నేను ఒక నెల 15 రోజులు అవుతుంది. అందుకు ముందే పెట్టేసి ఉంటే బాగా అల్లుకునేది. కానీ నేను పెట్టింది నెల 15 రోజులు కాబట్టి ఇది ఒక చిన్న ఒక మాదిరిగా అల్లుకుందనమాట. మరీ పెద్దగా అల్లుకోలేదు, మరి ఒక చిన్న మొక్క అయితే కాదు. ఇది చూడండి, పూత వచ్చేసింది మంచిగా. అయితే ఇలా చిక్కుడుకాయలు కూడా పడ్డాయి అన్నమాట. ఇలా అయితే చిక్కుడు అయితే పడిపోయింది, వచ్చింది. చూడండి, గుత్తులు గుత్తులుగా అయితే మంచిగా అయితే దీనికైతే నేనైతే నీమాయిల్ అయితే స్ప్రే చేశానండి ఆ కుంకుడుకాయల రసంతో కలిపి. అయితే ముందు అసలుకి గొంగళి పురుగు అయితే బాగా పట్టింది. ఆకును మొత్తం తీసేసి పడేసాను అనమాట. అలా తీసేసి ఆకు మొత్తం తీసేసిన తర్వాత కట్ చేసేసి ఆకు మొత్తం తర్వాత దాని మీద నీమాయిల్ కుంకుడుకాయల రసము పోసి స్ప్రే చేశాను. ఇంకా అప్పుడు పడడమే తెగులు. తర్వాత అయితే అస్సలకి ఎటువంటి తెగులు అయితే లేదనమాట. ఈ తర్వాత అయితే ఇప్పుడైతే మంచిగా కాయ వచ్చేసింది, మంచిగా పూత కూడా వచ్చిందనమాట. అయితే ఇప్పుడైతే ఒక పావు కిలో మీదే, ఒక అర కిలో, ఒక పావు కిలో పైన అయినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, అస్సలు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో చూడండి. వీటికైతే ఏమేమి ఎరువు ఇచ్చానంటే, ఫస్ట్ సారి అయితే ఆవుల ఎరువు ఇచ్చాను. తర్వాత రెండోసారి వర్మి కంపోస్ట్ ఇచ్చాను అనమాట. ఆల్రెడీ మనకి ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్.